India Pakistan ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ ఇండియా దిమ్మ తిరిగే దెబ్బ కొట్టింది. అనంతనాగ్లో జీలం నదిపై ఉన్న డ్యాం గేట్లు ఒక్కసారిగా ఎత్తేసింది. దీంతో పాకిస్తాన్లోని ముజఫరాబాద్, చకోటి ప్రాంతాలకు ఒక్కసారిగా వరద పోటెత్తింది. ఆ ప్రాంతాల్లోని ప్రజలు వరదల్లో చిక్కుకుపోయారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఇండియా చేసిన ఈ చర్యతో పాక్ ఒక్కసారిగా షాక్కు గురైంది. అటు పాకిస్తాన్కు నీళ్లు వెళ్లకుండా సింధు నదిపై ఉన్న డ్యాం గేట్లను మూసివేయడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉండిపోయింది పాకిస్తాన్. ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ ఇండియా దిమ్మ తిరిగే దెబ్బ కొట్టింది. అనంతనాగ్లో జీలం నదిపై ఉన్న డ్యాం గేట్లు ఒక్కసారిగా ఎత్తేసింది. దీంతో పాకిస్తాన్లోని ముజఫరాబాద్, చకోటి ప్రాంతాలకు ఒక్కసారిగా వరద పోటెత్తింది. ఆ ప్రాంతాల్లోని ప్రజలు వరదల్లో చిక్కుకుపోయారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఇండియా చేసిన ఈ చర్యతో పాక్ ఒక్కసారిగా షాక్కు గురైంది. అటు పాకిస్తాన్కు నీళ్లు వెళ్లకుండా సింధు నదిపై ఉన్న డ్యాం గేట్లను మూసివేయడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉండిపోయింది పాకిస్తాన్.